నమస్తే వెల్కమ్ టు వై న్యూస్ నేను కళ్యాణి ది న్యూస్ స్పాన్సర్ బై వైన్ ఆఫ్ ఫ్యామిలీ రెస్టారెంట్ నేషనల్ హైవే పేటగుంట నోరు గురించే వంటకాలు అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం వీ చేయండి వైన్ ఆఫ్ ఫ్యామిలీ రెస్టారెంట్ నేషనల్ హైవే పేటగుంట తునిమండలం కాకినాడ జిల్లా పుదుచ్చేరి ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమ సమాఖ్య సంఘం పిలుపు మేరకు తమ సమస్యల పరిష్కారం కోరుతూ యానం ప్రజాపన్నుల శాఖ సిఎల్ఆర్ ఉద్యోగులు రెండవ రోజు ఆందోళన నిర్వహించారు స్థానిక ప్రజా పనుల శాఖ కార్యాలయం ఎదుట బైఠాయించి ప్లకార్డులతో నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు పుదుచ్చేరి ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి తమ మొర ఆలోకించి ప్రజాపనుల శాఖ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు ప్రజాపనుల శాఖలో పది సంవత్సరాలు ఉద్యోగ బాధ్యతలు పూర్తి చేసుకున్న తాత్కాలిక ఓచర్ పెయిడ్ ఉద్యోగులను పర్మిట్ చేస్తామని పుదుచ్చేరి ముఖ్యమంత్రి రంగస్వామి చట్టసభల్లో ఇచ్చిన హామీని అమలు చేయాలని కోరారు ముఖ్యమంత్రి తన సొంత నియోజకవర్గమైన ఏ విధంగా పర్మిట్ చేశారో అదేవిధంగా యానాంలోని సిఎల్ఆర్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని కోరారు అలాగే వివిధ సమస్యల పరిష్కారం కోరుతూ విధులు బహిష్కరించి ఆందోళన నిర్వహించారు

సర్వెంట్స్ వెల్ఫేర్ ఫెడరేషన్ నిర్వర్తించు ఈ సమ్మె యానవ్ నియోజకవర్గంలో యానవ్ రీజియన్లో పీడబ్ల్యూడిలో నలభై రెండు ఎఫ్టిఎస్ ఖాళీలు ఉన్నాయి ఆ ఖాళీలు పది సంవత్సరాల నుంచి ఉన్నాయి మేము రెండు వేల ఐదులో జాయిన్ అయ్యాం రెండు వేల ఐదు నుంచి ఇరవై సంవత్సరాలు అయింది ఇక్కడ మేము జాయిన్ అయ్యి రెండు వేల పదహారులో రీజన్ వైద్యులో ఒక ఇరవై ఒక్క ఎంటీ ఎంటీఎస్ పోస్టులు తీయడం జరిగింది రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇప్పుడు మా అందరికీ పైసలు అయిపోతున్నాయి మేము అందులో ఇందులో నిరంతరంగా పనిచేస్తున్నాం ముఖ్యమంత్రి గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క రేజన్లో ఉన్న నలభై రెండు వేకెన్సీలని వెంటనే పర్మినెంట్ చేస్తారని మేము ఈ ఉద్యమం చేపెట్టాం మా తలైబార్ ఎమ్మెల్సీ సర్వన్న గారి నాయకత్వంలో మేము ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తున్నాం ఈ ఉద్యమం నిరంతరంగా జరుగుతుంది మా కోరికలు తీర్చే వరకు ఈ ఉద్యమం ఇలాగే సాగుతుంది మా న్యాయమైన కోరికలని ముఖ్యమంత్రి గారు నెరవేరుస్తారని మా నలభై రెండు వేకెన్సీలని యానవ రీజన్ ఉన్న నలభై రెండు వేకెన్సీలని వెంటనే పర్మనెంట్ చేస్తారని మా పైల్ని వేగవంతం చేసి మా న్యాయవాది కోరికలను తీరుస్తారని మేము సవినయంగా కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం మా ప్రభుత్వ సత్యం సంక్షేమ సంఘం తరఫున మా తలవారు ఎంఎన్ శరవణ్ గారు పిలుపు మేరకు పాండిచ్చేరి కార్యకాల్ యానం మూడు ప్రాంతాలు నిరంతర సమ్మెకు రెండో తారీఖు నుంచి పిలుపునిచ్చాం ఈవేళ రెండో రోజు యానం ప్రాంతం ఎస్టీసీఎల్ నూట ఇరవై ఆరు మందిని కూడా పర్మిట్ చేయాలని చెప్పి మా పోరాటంలో విధులను బహిష్కరించి పోరాటంలో పాల్గొన్నారు మా ప్రధాన లక్ష్యం ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం అయిన తట్టం చావుడి వారికి ఏ విధంగా పర్మిట్లు చేశారో అదేవిధంగా మమ్మల్ని అందరినీ కూడా పర్మిట్ చేయాలని కోరుచున్నాం మేము సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం కోరుచున్నాం మమ్మల్ని ముఖ్యమంత్రి గారు చట్ట చెప్పిన పథకంగా ఎవరైతే పది సంవత్సరాలు పనిచేస్తున్నారో వారందరినీ కూడా రెగ్యులేట్ చేస్తారన్న మాట ఇచ్చారు మూడు సంవత్సరాల కిందట ఆ మాటను వారు నిలబెట్టుకోవాలని కోరుచున్నాం అలాగే యానం ప్రాంతం ఎఫ్టిసిఎల్ఆర్లో నూట ఇరవై ఆరు మంది పర్మిట్ కోసం పది సంవత్సరాల నుంచి బెదురు చూస్తూ ఉన్నారు కానీ యానం ప్రాంతంలో నలభై రెండు వేకెన్సీలు యానంకి ఉన్నాయని చెప్పి మిగతా ఉన్న డెబ్బై ఎనిమిది మందిని కూడా పాండిచ్చేరి వేకెన్సీ వాళ్ళకి అందజేయాలని చెప్పి మా యూనియన్ తరఫున ఎంఎన్ శర్వనంద గారు ముఖ్యమంత్రి గారిని కోరారు ముందుగా యానంలో ఉన్న నలభై రెండు వేకెన్సీ ఫిల్ చేసి మిగతా వారి కోసం ఏదో ఒక పాలసీ డిసిషన్ తీసుకుని వన్ టైం రిలైన్ చేయాలి ఇలా చేస్తే కనుక మన పాండిచ్చేరి కార్యక్రమ యానంలో సుమారుగా మూడు వేల నాలుగు వంద మంది ఉద్యోగులు కాంట్రాక్ట్ విధానంలో కానీ ఓచెన్పేట విధానంలో కానీ సోర్సింగ్ విధానంలో కానీ ఇతర సొసైటీల్లో కానీ ఉన్నవారందరికీ కూడా న్యాయం జరుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు వన్ టైం రిలాక్సేషన్ చేయాలి ఎందుకంటే పక్క రాష్ట్రమైన ఒరిస్సా గవర్నమెంట్ నవీన్ పట్నాయక్ గారు ముఖ్యమంత్రి గారు యాభై ఏడు వేల ఆరు వందల ఉద్యోగాలను వన్ టైం రిలాక్సేషన్ చేశారు ఇలాంటి ఉద్యోగాలు మళ్ళీ మేము భవిష్యత్తులో తీయిపోయాం ఈ ఇక్కడతో దీన్ని ముగిస్తామని చెప్పి వారు ఏ విధంగా పర్మిట్ చేశారో వన్ టైం రిలాక్సేషన్ చేశారో అదేవిధంగా మా యూనియన్ తరఫున పాండిచ్చేరి స్టేట్ నుంచి మా ఎంఎన్ తారా సారావరణ అడుగుతున్నారు

நம்ம வந்து இங்கே ரொம்ப கஷ்டமாக இருக்குது நம்ம எல்லோரும் ரொம்ப இதாக விட்டார் வயசாகிடுது எல்லாருக்கும் வயசாகிடுது நம்மளுக்கு வந்து ரெகுலர் பண்ணுங்க ஐயா என்ஆர் ஐயா வணக்கம்